ఎక్కడికి వెళ్లవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 8వ వచనం. ప్రత్యక్షంగా కనిపించని విషయాల్లో విశ్వాసం ఉంచటమంటే ఇదే. మనం చూడగలిగితే అది విశ్వాసం కాదు. మేమొకసారి అట్లాంటిక్ సముద్రాన్ని దాటుతున్నప్పుడు ఈ విశ్వాస సూత్రాలేమిటో తెలుసుకున్నాము. సముద్రం మీద ఏ దారి కనబడదు, నేల అనే మాటే లేదు. అయినా రోజురోజుకి ఒక చార్టు మీద మేము ప్రయాణం చేసిన దాన్ని గుర్తిస్తూనే ఉన్నాము. సముద్రం మీద ఎవరో ఒక పెద్ద లైను గీసినట్టు దాని వెంబడే మేము ప్రయాణం చేస్తున్నామన్నంత క్రమంగా మా ప్రయాణం సాగింది. ఇక 20 మైళ్లు దాటితే గమ్యాన్ని చేరుకుంటామనగానే మేము ఎక్కడికి చేరబోతున్నామన్నది మాకు తెలిసింది. 3000 మైళ్ల ప్రయాణానికి ముందే నేరుగా అక్కడికి చేరుతామని కూడా మాకు తెలుసు. ఇంత ఖచ్చితంగా మా దారిని ఎలా కనుక్కోగలిగాం? అనుదినం మా ఓడ కెప్టెన్ తన పరికరాలను తీసుకుని ఆకాశవంక చూస్తూ సూర్యుడిని, నక్షత్రాలను ఆధారం చేసుకుని ఆకాశదీపాల సహాయంతో ప్రయాణం సాగించాడు. మానవ నిర్మితమైన దీపాలేవీ అతనికి సహాయపడలేదు. అలాగే విశ్వాసం పైకి చూస్తూ దేవుడు చేసిన సూర్యచంద్రాదులను చూస్తూ నడుస్తుంది. అంతేకాని తీరం కోసము, లైట్ హౌస్ కోసము, దార్ల కోసము చూడదు. కొన్నిసార్లు దాని అడుగులు అనిశ్చిత పరిస్థితుల్లోకి, చీకటి ప్రమాదాల్లోకి దారితీసినట్లు కనిపించవచ్చు. కాని మార్గాలను తెరిచేది ఆయనే. అర్ధరాత్రి ఘడియలను ఉదయకాలపు తలుపులుగా చేసేది ఆయనే. కాబట్టి ఈరోజు మనం ముందుకడుగు వేద్దాం. మనకు అన్నీ తెలుసని కాదు, కాని నమ్మకముంది కనుక. మనం ఏదన్నా పని మొదలుపెట్టబోయే ముందు ఆ పని జరిగే విధానమంతా మన కళ్ల ఎదుట ఉంటేనే కాని దాన్ని ప్రారంభించం. అన్నీ ఇలాగే జరగాలంటే మన క్రైస్తవ జీవితంలో రుచి ఎలా వస్తుంది? చెట్టున పండిన మామిడికాయల్లాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడింటినీ చెట్ల నుండి కోసుకోవాలంటే కుదరదు. ఆదియందు అనే మాట వెనువెంటనే దేవుడు అనే మాట వచ్చింది. మొదటి అడుగు దేవుని ధాన్యాగారపు తాళాన్ని తెరుస్తుంది. తమకు తాము సహాయం చేసుకునే వాళ్ళకి దేవుడు సహాయం చేస్తున్నాడన్నది నిజమే, కాని తమకు తాము సహాయం చేసుకోలేని వాళ్లకు కూడా దేవుడు సహాయం చేస్తాడు. ప్రతిసారి ఆయన మీద ఆధారపడవచ్చు. మనం నడిచి వెళ్లిన దానికంటే దేవునిలో వేచియుండటమే మనలను వేగంగా గమ్యానికి చేరుస్తుంది. ఆలోచిస్తూ కూర్చుంటే ఒక్కొక్కసారి అవకాశమే చేజారిపోతుంది.